దాదాపు సంవత్సర కాలం నుండి ఇజ్రాయెల్ పాలస్తినా యుద్ధం జరుగుతుంది అనే న్యూస్ డైలీ వింటున్నాం. అసలు ఇజ్రాయెల్ పాలస్తీన్ దేశాలు ఎలా ఆవిర్భవించాయి? దాదాపు మూడు ఖండాలలో విస్తరించి ఒత్తమన్ సామ్రాజ్యం ఉండేది. 19వ శతాబ్దానికి వచ్చేసరికి యూరోప్లోని చాలా దేశాలను పోగొట్టుకుంది. తిరిగి కోల్పోయిన దేశాలను పొందాలని ఒత్తమన్ సామ్రాజ్యం వరల్డ్ వార్లో పాల్గొంది. కానీ ఒత్తమన్ సామ్రాజ్యం వరల్డ్ వార్లో ఘోరంగా ఓడిపోయింది. మిలిటరీ పరంగా, ఆర్థికంగా బలహీనమైంది. చివరికి సామ్రాజ్యంలోని వివిధ దేశాలు ఫ్రీడమ్ ని ప్రకటించుకున్నాయి. ప్రస్తుతం ఉన్న ఇజ్రాయెల్ పాలస్తీన్ భూభాగాన్ని వరల్డ్ వార్లో విన్నింగ్ సైడ్ లో ఉన్న బ్రిటిష్ ఆక్యుపై చేసింది. 1920 నుండి 1948 వరకు పాలస్తీనా బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండేది. ఈ టైంలోనే యూరప్ నుండి యూదులు పెద్ద సంఖ్యలో పాలస్తీనాకు వలస రావడం జరిగింది. ఈ ఇమిగ్రేషన్స్ ను అరబ్స్ వ్యతిరేకించారు. 1918, 1947 మధ్య కాలంలో యూదుల జనాభా 60,000 నుండి 6 లక్షల వరకు పెరిగింది. పాయింట్ టు బి నోటెడ్, యూదులు ఇక్కడ సెటిల్ అవ్వాలని కోరుకోవడానికి కారణం జెరూసలేం సిటీ. ఇక్కడ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మరియు యూదుల పవిత్ర స్థలాలు ఉన్నాయి. యూదులు తమకు ఒక దేశం కావాలని చాలా కాలం నుండి ఆశతో ఉన్నారు. 1947, 48 సమయంలో బ్రిటిష్ సామ్రాజ్యం ఒక్కొక్క దేశానికి స్వాతంత్రం ప్రకటించింది. 1948 సంవత్సరంలో బ్రిటిష్ సామ్రాజ్యం పాలస్తీనాకు స్వాతంత్రాన్ని ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి పాలస్తీనా మరియు ఇజ్రాయెల్ రెండు దేశాలుగా టూ స్టేట్స్ పాలసీని ప్రతిపాదించింది. దీనికి అరబ్బులు అంగీకరించలేదు. 1948 పాలస్తీనాలో యూదులు సెటిల్ అయిన ప్రాంతాన్ని యూకే ఇజ్రాయెల్ అనే దేశంగా గుర్తించింది. దేశంగా ఏర్పడిన కొన్ని రోజులకే ఇజ్రాయెల్ తన ఆర్మీని రిక్రూట్ చేసుకుంది. వెస్ట్ బ్యాంక్ మరియు ఈస్ట్ జెరూసలం జోర్డాన్ ఆధీనంలోకి వచ్చాయి. గాజా స్ట్రిప్ ను ఈజిప్ట్ పరిపాలించింది. 1967లో సూయజ్ కెనాల్ నుండి ఇజ్రాయెల్ షిప్పును ఈజిప్ట్ అడ్డుకుంది. ఈ సంఘటనకు ఇజ్రాయెల్ తీవ్రంగా ప్రతిఘటించింది. ఏకంగా ఈజిప్ట్ ఎయిర్ ఫోర్స్ పై దాడి చేసింది. ఈ విధంగా 6 రోజుల యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఈజిప్ట్, సిరియా, జోర్డాన్ పాల్గొన్నాయి. యుద్ధం వలన అరబ్ దేశాలు చాలా నష్టపోయాయి. జోర్డాన్ ఆధీనంలో ఉన్న వెస్ట్ బ్యాంక్ ఇజ్రాయెల్ చేతుల్లోకి వెళ్లిపోయింది. ఈజిప్ట్ ఆధీనంలో ఉన్న గాజా స్ట్రిప్ మరియు సినాయ్ ప్రాంతం ఇజ్రాయెల్ ఆక్రమించింది. 1967 నుండి వెస్ట్ బ్యాంక్ లో ఆక్యుపేషన్స్ మొదలుపెట్టింది ఇజ్రాయెల్. ఈ విధంగా ఇజ్రాయెల్ సెటిల్మెంట్స్ విస్తరించుకుంటూ పోయింది.
1967 నుండి 1982 వరకు ఈజిప్టులోని సినాయి ప్రాంతం ఇజ్రాయెల్ ఆధీనంలోనే ఉంది. 1982లో శాంతి ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ సినాయి ప్రాంతాన్ని ఈజిప్టుకు తిరిగిచ్చేసింది. గాజా స్ట్రిప్ మాత్రం ఇజ్రాయెల్ తన కంట్రోల్లో ఉంచింది. ప్రస్తుతం గాజాలో ఒక నీళ్ల బాటిల్ వెళ్లాలన్నా ఇజ్రాయెల్ నుండే వెళ్ళాలి. గాజాను world's biggest open air prison అని కూడా పిలుస్తారు. 1988లో Palestine National Council the state of Palestine ను ప్రకటించింది. కొన్ని కండిషన్స్ తో ఇజ్రాయెల్ పాలస్తీన్ ను గుర్తించింది. ప్రస్తుతం Gaza Strip, West Bank Israel army కంట్రోల్లో ఉన్నాయి. పాలస్తీనా దగ్గర ఎలాంటి ఆర్మీ లేదు. కేవలం పరిపాలన మాత్రమే పాలస్తీన్ వాళ్ళ దగ్గర ఉంది. వెస్ట్ బ్యాంక్ లో పాలస్తీనియన్లు తమ భూభాగాన్ని కోల్పోతున్నారు. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో ఇప్పటి వరకు వేల మంది చిన్నారులు, మహిళలు చనిపోయారు. ఈ యుద్ధాన్ని ఆపాల్సిన బాధ్యత ఐక్యరాజ్య సమితిపై ఉంది. గాజాలో పిల్లలు మాల్ న్యూట్రిషన్స్ తో చనిపోతున్నారు. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు ముందుకు వచ్చి ఈ యుద్ధాన్ని ఆపాలని కోరుకుందాం.